Hello, welcome to Teekshana vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీకోసం కాలీఫ్లవర్ ఆవకాయ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇగోండి, కాలీఫ్లవర్ ఈ సైజు ముక్కల్లో తీసుకోండి. ఓకేనా? చూడండి, ఓకేనా? ఇవి నాకైతే 6 కప్స్ అయినాయండి. 6 కప్పులకి ఒక కప్పు ఆవపిండి, ఒక అరకప్పు ఆవపిండి, ఒక కప్పు కారం, ఒక కప్పు నూనె, పసుపు, ఆవపిండి, నూనె అన్నీ ఎలా కలపాలో చూపిస్తాను రండి. ఇంగువ, ఓకేనా, మెంతులు, పసుపు. ఇదిగోండి, ఆవపిండి పట్టేసి పెట్టుకున్నాను చూసారా, ఇప్పుడే పట్టా. మీకు ఎప్పుడూ చెప్తాను కదా, 3 మ్యాంగో ఆవకాయ కారానికి, పచ్చళ్ళకి నేను ఎప్పుడు ఇదే కారం వాడతానండి. ఓకేనా? ఇంకా ఆయిల్ ప్యాకెట్ వచ్చి ఇదిగోండి వేరుశనగ నూనె. ఓకేనా? పట్టించిన నూనె అయితే ఇంకా బెస్ట్ అండి. ఇక్కడ మనకి కాకినాడలో ఒరిజినల్ దొరకలేదు నాకు. ఓకేనా? రాజోళ్ళు అయితే మాకు అప్పటికప్పుడు పట్టిస్తారు. మహాలక్ష్మి ఆయిల్ మిల్ అని ఉంటుందండి, అప్పటికప్పుడు నూనె ఆడి ఇస్తారు అంకుల్ గారు మాకు. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఒరిజినల్ దొరుకుతుంది అక్కడ. అంటే నమ్మకం అని అనుకోకండి, మా తాతల నాటి నుంచి అక్కడే తెచ్చేవారట. ఇప్పటికీ అంకుల్ గారు అలాగే ఇస్తున్నారు. ఉన్నారండి అక్కడ అంకుల్ గారు, వాళ్ళ నాన్నగారు చేసేవారట మా తాతగారి దగ్గర. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఇస్తున్నారు. ఓకేనా? ఆయిల్ పట్టించిన నూనె అయితే ఇంకా మంచిది, అది దొరక్క ఇది వేస్తున్నాను. ఓకేనండి? చూడండి చూడండి, ఇప్పుడు ఆయిల్ వేరుశనగ నూనె అండి. సరే, ఇలా ముక్కలకు పోసి ముక్కల్ని కొద్దిగా ఉప్పేసి వేడి నీటిలో, గోరువెచ్చని నీటిలో ముక్కలు వేసి శుభ్రంగా ఒక 5 నిమిషాల ఉంచి ఆరబెట్టేసానండి. ఫ్యాన్ కింద ఎండలో వేసేసాను ముక్కల్ని. అలా వాష్ చేసి ఆరబెట్టుకోవాలి ముక్కల్ని. ఓకేనా? ఆరబెట్టేసిన తర్వాత ముక్కలు ఇవి. ఓకేనా? ఇప్పుడు ఆయిల్తో బాగా కలపండి ఇట్లా ముక్కలు. చూసారా? ఇలా ఆయిల్ బాగా పట్టించండి ముక్కలకి. ఇలా పడితే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఆవపిండి, కారం, పసుపు, ఇంగువ అన్నీ కలిపి దాంట్లో వేసి పెట్టుకున్నాం. ఓకేనా? అది వేసుకున్నాం.
ఓకే, ఇప్పుడు అది వేసి కలిపేసిన తర్వాత నిమ్మరసం అండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాసు నిమ్మరసం. ఓకేనా? అది వేసి కలిపేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీరు పెట్టుకొని ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు తెలియచేయండి. ఓకేనా? ఈ నైట్ పెడుతున్నానండి, రేపు మార్నింగ్కి చాలా బాగుండుద్ది. ఓకేనండి, చూడండి.